Preview, preview.
Visakha Raipur Durg Vande Bharat రైల్ని విశాఖ railway స్టేషన్లో జెండా ఊపి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ నెల ఇరవై నుంచి రెగ్యులర్ సర్వీస్గా విశాఖ రాయపూర్ వందే భారత్ ట్రైన్ తిరుగుతున్నది. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ విశాఖపట్నం మీదుగా నడిచే నాలుగో వందే భారత్ రైలు ఇదని చెప్పారు. రైల్వే ద్వారా దేశంలో అభివృద్ధి శరవేగంగా జరిగిందని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
పట్టుబట్టి మరీ చేశారు. ఆయనకి కూడా ఈ రోజు బలమైనటువంటి నాయకులు దొరికారు. ఒక visionary and dynamic cabinet minister Ashwini Vaishnaw గారు, రైల్వే ఇంజనీర్ గా ఐఐటి ఖరగ్పూర్ నుంచి చదివినటువంటి వ్యక్తి, అక్కడ నుంచి బ్యూరోక్రసీలో మంచి అనుభవం సాధించి ఈ రోజు మన అశ్విని వైష్ణవ్ గారి నుంచి వెళ్తున్నటువంటి ట్రైను, అలాంటి ట్రైను రేపు భవిష్యత్తులో ఈ మూడు రాష్ట్రాల తాలూకు ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి చాలా ఉపయోగపడుతుందని నమ్మకంతో ఈ రోజు ఈ ప్రారంభోత్సవం చాలా ఆనందంగా ఈ రోజు చేసుకోగలుగుతున్నాం. మరి ఇందులో పార్వతీపురం ముందు స్టాప్ లేకపోతే విజయ్ కూడా చాలా గట్టిగా పోరాటం చేశాడు. రెండు రోజుల క్రితం దాని గురించి నాకు కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా అశ్విని వైష్ణవ్ గారికి చెప్పి పార్వతీపురంలో అక్కడ గిరిజనులు చాలా మంది ఉన్నారు, మ్యాంగో పండించే ఫార్మర్స్ ఉన్నారు, విద్యార్థులు చాలా మంది అటు ఇటు రాకపోకల కోసం ఉన్నారు. అలాంటి ప్రాంతంలో మనం స్టాప్ ఇవ్వగలిగితే చాలా లక్షల మందికి ఉపయోగపడుతుందని ఆ ప్రాంతంలో పార్వతీపురంలో కూడా మనం స్టాప్ శాంక్షన్ చేసుకున్నాం. మన రాష్ట్రంలో మూడు దగ్గరలో ఇది ఆగడం వల్ల మన రాష్ట్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చాలా మేలు జరుగుతుందని కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. రైల్వేస్ తాలూకా సంస్థ సంస్థ కెపాసిటీ మీరు చూసుకుంటే ప్రపంచంలో ఎంత పెద్ద సంస్థ ఎక్కడా కూడా లేదు. సుమారు పద్నాలుగు లక్షలకి పైగా ఎంప్లాయీస్ ఉన్నటువంటి ప్రపంచంలో ఏకైక సంస్థ మన రైల్వే సంస్థని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అయితే రైల్వేస్ కి ఈ రోజు పోటీ పడుతున్నది ఏంటో తెలుసా? మా మా తాలూకా విమానయాన శాఖ. మేము ఈ రోజు రైల్వేస్ ఉన్నటువంటి ప్యాసింజర్స్ ని అప్గ్రేడ్ చేసి ఎయిర్ ట్రావెల్లో మేము తీసుకెళ్తామని ఒక పక్కన మేము కంపీట్ చేస్తుంటే అశ్విని వైష్ణవ్ గారు కూడా చూశారు, రైల్వేస్ కూడా అభివృద్ధి చెందుతుంది, అందరూ కూడా రైల్వేస్ నుంచి ఎయిర్వేస్ కి అప్గ్రేడ్ అయిపోతే రైల్వేస్ కి ఎలాగని చెప్పి రైల్వేస్ కి హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్ లో నడుస్తున్న ట్రైన్స్ అన్ని అప్గ్రేడ్ చేసి మాకు పోటీ పడుతున్నారు. ఈ రోజు రెండు వందల స్పీడ్ తోని ఈ రోజు వందే భారత్ ట్రైన్లన్నీ కూడా అప్గ్రేడ్ చేసే పరిస్థితిలో వచ్చారు. అంటే రైల్వేస్ వాళ్ళ స్కోప్ ని, వాళ్ళ తాలూకా కెపాసిటీని, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అన్నిటి కూడా పెంచడానికి ఎక్కడ కూడా ప్రపంచంలో ఏ దేశానికి కూడా తీసిపోకుండా మన భారతదేశంలో అద్భుతంగా ఈ రోజు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి స్టేషన్స్ గురించి పది సంవత్సరాలుగా ఒక పోరాటంగా ముందుకు నడిపిస్తున్నాం. ఈ రోజు అన్ని రకాలైనటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ఇద్దరి తాలూకా కలయికతో అతి త్వరలోనే భూమి పూజ మన రైల్వే జోన్ కి విశాఖపట్నంలో చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి కావలసినటువంటి భూమి మీద దృష్టి పెట్టి అది ఇమీడియట్ గా క్లియర్ చేయడం జరిగింది. భూమి కూడా రైల్వేస్ వాళ్ళకి అప్పచెప్పాం. కేంద్ర మంత్రి గారికి కూడా తెలి దాని గురించి తెలియజేశాం. ఎప్పుడు దసరా కానీ దీపావళి మధ్యలో మంచి డేట్ని చూసుకొని రైల్వే జోన్ కూడా ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా అదనంగా చాలా కార్యక్రమాలు రైల్వేస్ కి సంబంధించి చేయాల్సినవి ఉన్నాయి. మనకి డిఆర్ఎం గారు సౌరభ్ గారు చాలా చక్కగా సహకరిస్తున్నారు. జిఎం గారు, అలాగే రైల్వే మంత్రి గారు, అందరి తాలూకా సహకారం మన రాష్ట్రం మీద మన ప్రాంతం మీద ఉంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా భవిష్యత్తులో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మనకి ఎంపీలు కూడా ఉన్నారు. భరత్ కూడా యంగ్స్టర్ గా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నాడు. ప్రతి విషయాన్ని కూడా సబ్జెక్ట్ పరంగా తెలుసుకొని పార్లమెంట్ లో కూడా దాని గురించి స్పష్టంగా చెప్పేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తి కాబట్టి మా అందరం కూడా టీం వర్క్ చేసి మన ప్రాంతంలో ఎప్పటి నుంచో మిగిలిపోయినటువంటి సమస్యలకి ఈ కాలంలోనే దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాలని మేమందరం కూడా కృషి చేస్తున్నాం.
અનેરા ઉત્સાહ સાથે આપણે તેઓને આવકારીશું. ગુજરાતની પુણ્ય ધરા પર તેઓનું આગમન અતિ આનંદ અને લાગણીનો વિષય છે, કારણ કે માનનીય પ્રધાનમંત્રીશ્રીની જન્મભૂમિ અને કર્મભૂમિ છે.
దానికి అందరూ కూడా సహకరించాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ ఈరోజు ధరల గురించి కూడా బాబురావు గారు చెప్పారు. మరి ఈరోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా వచ్చాను కాబట్టి దాని మీద మళ్ళీ రైల్వే మంత్రి గారు ఖచ్చితంగా చెప్తాను. మన ప్రాంతం తాలూకు ఆలోచనగా ఈ విషయం కూడా ఖచ్చితంగా వాళ్ళకి చేరవేస్తాను. అందరికీ అందుబాటులో ఉండాలి, అందరికీ అనుకూలంగా ఉండాలి, అందరూ ప్రయాణించే విధంగా ఉండాలి.
આપ સૌ શોકભરે
అది రైల్వేస్ తాలూకా మోటో. అందులో ఈరోజు విశాఖపట్నంలో ఈ నూతన ట్రైన్ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. రేపు భవిష్యత్తులో మరిన్ని ట్రైన్లు ప్రారంభించడానికి ఇప్పుడే మనం చూస్తున్నాం. మొట్టమొదటిసారి ఇండిపెండెన్స్ తర్వాత మన అమృత్ భారత్ స్టేషన్స్ కింద వేల కోట్ల రూపాయలు ఇచ్చే దేశం మొత్తం మీద స్టేషన్లన్నీ అభివృద్ధి చేస్తున్నాం. ఈ రోజు మన విశాఖపట్నం స్టేషన్ కూడా సుమారు ఐదు వందలకు five hundred crores four hundred నాలుగు వందల కోట్ల కూడా బ్యూటిఫికేషన్ చేసి కొత్త టెర్మినల్ బిల్డింగ్ ను కూడా మనం లాంచ్ చేసుకొని చాలా చక్కగా చేస్తున్నాం. విజయనగరం, శ్రీకాకుళం, పలాస, నౌపాడ, సింహాచలం ఇలా చాలా స్టేషన్లు అమృత్ భారత్ కింద సెలెక్ట్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం.
કાર્યોના ગુણગૌરવથી અને મંચ પર
ముఖ్యంగా రైల్వేస్ లో ఏ చిన్న కార్యక్రమం జరిగినా అత్యంత సామాన్యుడికి లాభపడేటటువంటి కార్యక్రమంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి.
શ્રી નરેન્દ્ર મોદીજીનું
సుదీర్ఘ కాలం నుంచి రైల్వేస్ కి ఈ ప్రాంతానికి అవినాభావ సంబంధం ఉంది.
માનનીય પ્રધાનમંત્રી શ્રીના આવકાર અંગે
వలసల ప్రాంతంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అనుకుంటాం. రైతులు అలాగే కూలీలు, వలసలు వెళ్లే వాళ్ళు ఎడ్యుకేషన్ కోసం, వ్యాపారం కోసం అతి ముఖ్యంగా వాడేటటువంటిది మన ట్రైన్ కాబట్టి ట్రైన్స్ ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి మరిన్ని ఫెసిలిటీస్ తీసుకొని రావడానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తాం.
સાથે ખૂબ ખૂબ સ્વાગત છે આપણા ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય કેન્દ્રીય મંત્રી જલ શક્તિ અને બીજેપી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ, સાથે રાજ્યના માનનીય મંત્રીમંડળના સભ્યશ્રીઓ, માનનીય સાંસદ સભ્યશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ, અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ અને સર્વે મંચસ્થ મહાનુભાવો સાથે સમગ્ર સભાગણનું અમે સ્વાગત
మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉత్సాహంగా వీళ్ళందరూ కూడా విచ్చేసినందుకు మరొకసారి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ ట్రైన్ ని మనకి ఈ రకంగా ప్రారంభించుకునే అవకాశం కల్పించినటువంటి రైల్వే మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారికి, అలాగే ఈ రోజు ప్రత్యక్షంగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు గుజరాత్ లో ఈ రోజు లాంచ్ ప్రోగ్రాం పెట్టారు, ఆయనకి కూడా ఈ వేదిక ద్వారా ప్రధానమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ગુજરાતના પનોતા પુત્ર, વૈશ્વિક નેતા અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા આપણા લોક લાડીલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી.
జై హింద్.